1982 సంవత్సరంలో మన నాయకులు గౌరవనీయులు కీర్తిశేషులు వాడే నాగరావు గారు, అదేవిధంగా గౌరవనీయులు కీర్తిశేషులు మెంగాజ్ పటేల్ గారు, అదేవిధంగా గౌరవనీయులు కీర్తిశేషులు గుంటూరు శ్యామరావు గారు మరియు కొట్రంగి భగవంతరావు గారు, ఇస్తారు గారు, మరికొంత పెద్ద 1982లో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి మన సంఘం కొరకు వారు ఎనలేని సేవలు చేసిండ్రు, ఎస్టీ హోదా కొరకు పోరాటం చేసిండ్రు, ఎన్నో సమస్యలు సాధించిండ్రు. కానీ ఈ రోజు ఆ ముగ్గురు నాయకులు మన మధ్యలో లేకపోవడం చాలా విచారకరం. కానీ ఎప్పుడు కూడా మాలి సమాజం ఆ నాయకులను మరవదు, ఆ నాయకులను గుండెలో పెట్టుకుంటుంది, ఆ నాయకులు చూపిన మార్గదర్శనం నడుస్తుంది. మాలి కులస్తులకు ఏదైతే కావాలో దానికోసం కష్టపడి సాధించి ఈ ప్రభుత్వాల మెడలు వంచి మాలి కులస్తులకు కావాల్సిన ఎస్టీ హోదా కావచ్చు, పోడు భూముల పట్టాలు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, సాధించే వరకు కూడా ఈ మాలి సంఘం పోరాటం చేస్తూ తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ రోజు ఈ మరి మాలి సంక్షేమ సంఘం ఎన్నికలను, రాష్ట్ర జిల్లా ఎన్నికలను మరి నిర్వహించడానికి ముందుకు వచ్చినటువంటి మరి ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఈ ఎన్నికలను ఎంతో రాత్రి పగలుగా కష్టపడి ఈ మరి ఎన్నికల కమిటీ ఏదైతే వేసామో ఆ కమిటీ సభ్యులందరూ మరి చాలా కష్టపడి ఎలాంటి ఆటంకాలు లేకుండా చాలా ప్రశాంతంగా ఈ ఎన్నికలు నిర్వహించేందుకు నేను కమిటీ సభ్యులందరికీ పేరు పేరున పాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మరి ఈ కమిటీ ఎన్నికలకు, అదే ఈ ఏవైతే ఎన్నికలు జరిగినాయో ఈ ఎన్నికలకు సహకరించినటువంటి ప్రతి మాలి కుల బాంధవులకు, అదేవిధంగా ఎన్నికల్లో పాల్గొన్నటువంటి నా కుల బంధువులందరికీ మరి యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు దూరం తెచ్చి ఈ ఎన్నికల్లో పాల్గొని మరి ఈ ఎన్నికలు సజావుగా ముందుకెళ్ళగా సహకరించారు. అదేవిధంగా ఎవరైతే సంఘం కోసం కష్టపడ్డారో, ఎవరైతే సంఘాన్ని సేవ చేస్తున్నారో వాళ్ళ సేవలను గుర్తించి ఈ రోజు ఇంత భారీ మెజార్టీతోని నన్ను, నా సహచర మరి వాసు గారిని, అదేవిధంగా గంగారాం గారిని, వసంతరావు గారిని, మా రాష్ట్ర అధ్యక్షుడు నన్ను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వసంతరావు గారిని, జిల్లా అధ్యక్షుడిగా వాసు గారిని, జిల్లా ప్రధాన కార్యదర్శిగా గంగారాం గారిని మరి ఇంత భారీ మెజార్టీతో గెలిపించినందుకు మీ అందరికీ పేరు పేరున పాదాభివందనాలు. మరి ఈ రోజు ఈ ఎన్నికలు గెలవడం ముఖ్యం కాదు, మరి ఏదైతే కొన్ని సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు మేము అందరం కలిసి పోరాటం చేసి సాధించాలి. మరి ఇంత పెద్ద బరువు బాధ్యతలు మేము ఇచ్చిన మాకు తప్పకుండా ఈ మీరు ఇచ్చిన బరువు బాధ్యతలు మేము నెరవేరుస్తాం. తప్పకుండా మేము మాలి సంఘాన్ని సేవ చేస్తాం, మాలి సంఘాన్ని మంచి పేరు తీసుకొస్తాం. మీరందరూ మమ్మల్ని ఓటేసి గెలిపించినందుకు ఎన్నో కూడా మన మాలి సంఘానికి చెడ్డ పేరు తీసుకురాము, మీకు చెడ్డ పేరు తీసుకురాము, ఎందుకు ఈ రోజు గెలిపించినాము అనేటువంటి మాటలు తప్పకుండా మీ సలహాలు సూచనలు అన్ని తీసుకొని మాలి సంఘాన్ని అంచెలంచెలుగా ముందుకు తీసుకెళ్లి రాబోయే కాలంలో ఆర్థికంగా, సామాజికంగా, విద్య, ఉద్యోగపరంగా మాలి కులస్తులకు సరైన చోటు లభించే విధంగా ప్రతి సమస్యలో కూడా మాలి ఏ సమస్య వచ్చినా పోరాడి ఆ సాధించి మీ ముందుంచి మీ మన్ననలు తీసుకుంటాం. అదేవిధంగా మరి ఈ రోజు మాలి కులస్తులు చాలా సమస్యలు ఉన్నాయి. పోడు భూములు కావచ్చు, ఎస్టీ హోదా కావచ్చు, వివిధ సమస్యలు ఉన్నాయి. ఆర్థికంగా, సామాజికంగా, విద్య, ఉద్యోగ చాలా వెనుకబడి ఉన్నాం. మనం ఎప్పుడైతే ఐకమత్యమవుతామో అవన్నీ మనం సాధించుకుంటాం. అదేవిధంగా రాజకీయంగా ముందుకెళ్ళేంత వరకు మనకి ఎటువంటి మనుగడ ఉండదు. ఏదంటే రాజకీయమే ఈ రోజు ముడిపడినది. ప్రభుత్వం మీద వచ్చే కొన్ని స్కీములు కావచ్చు, ఏ ఫలాలైనా కానీ మనం సాధించాలంటే తప్పకుండా మన మాలి కులస్తుల నుండి రాజకీయంలో వెళ్ళాలి. వార్డు మెంబర్ నుంచి సర్పంచ్ వరకు, సర్పంచ్ నుంచి ఎంపీటీసీ వరకు, జెడ్పీటీసీ వరకు, ఎమ్మెల్యే వరకు, ఎంపీ వరకు, ఎమ్మెల్సీ వరకు కూడా మనం పోరాటం చేయాలి. ఎందుకంటే మన సంఖ్య ఉన్నది. ఈ ఉమ్మడి రాష్ట్రం లోపల, ఉమ్మడి జిల్లా లోపల మాలి కులస్తులు చాలా పెద్ద సంఖ్యలో ఉన్నాం. సిర్పూర్ తాలూకాలో, ఆసిఫాబాద్ తాలూకా, చందూరు, మంచిర్యాల, ఆదిలాబాద్ తాలూకాలో మేము శాసించే స్థాయిలో ఉండి కూడా మేము ఇవాళ మాలి అంటే కూలీ కానీ మిగిలిపోయాం. దానికి కారణం ఏంటంటే ఐకమత్యం లోపం కావచ్చు, మనం విద్య లోపల వెనుకబాటుతనం కావచ్చు, ఆర్థిక వెనుకబాటుతనం కావచ్చు. ఇవన్నీ కారణం మనం ఈ ఏవైతే ప్రభుత్వాలు ఇన్ని 40, 50 సంవత్సరాలు పరిపాలించలేవు, అవి మనకు ముందుకు తీసుకురాలేదు, మన సమస్యలను తీర్చలేదు. మనం కేవలం వాళ్ళ ఓట్ల కోసం మనం వాడుకున్నాం. కాబట్టి ఇకనైనా మాలి కులస్తులు ఐకమత్యం కావాలి, జాగృతం కావాలి, తెలివితేటలు పెంచుకోవాలి. ఏ రాజకీయ పరిస్థితులు వచ్చినా కానీ మన మాలి కులస్తుల నుంచి ఎవ్వరు ఏ పోస్టు నిలబడ్డా కానీ సర్పంచ్ నుంచి, వార్డు మెంబర్ నుంచి ఎంపీటీసీ, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే, ఎంపీ వరకు ఎవరు పోటీ చేసినా కానీ మాలి కులస్తులు ఐకమత్యమై మన మాలి కులస్తులు గెలిపించుకోవాలి. ఎవరే పార్టీలో ఉన్నా కానీ విభేదాలు అవసరం లేదు. మనం ఇన్ని రోజులు ఆ పార్టీని వాడుకున్నాయి, మనం అన్ని పార్టీలలో ఉండాలి. మన మాలి కులస్తులు ఆ పార్టీ నుంచి సాయం చేయాలి. మన మాలి కులస్తుల సంరక్షణకు అన్ని పార్టీల మాలికలందరూ ఐకమత్యం కావాలి. వాళ్ళు ఆ పార్టీ, వీళ్ళు ఈ పార్టీ అని మనం పక్కన పెట్టాలి. మనం ఇన్ని రోజులు మనం రాజకీయాలు వాడుకున్నాము, మనం రాజకీయంగా ఎదగాలి. మాలి కులస్తుల సమస్యలు తీర్చాలి, మాలి సంఘానికి మంచి పేరు తీసుకురావాలి. మరి ఈ అవకాశం ఇచ్చిన నన్ను భారీ మెజార్టీతో గెలిపించినటువంటి నా మాలి కుల బాంధవులకు, నా మాలి కుటుంబ మిత్రులకు, మాలి నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాలు తెలియజేసుకుంటున్నా. జై జ్యోతి, జై క్రాంతి. మాలి సంఘం ఐక్యత! మాలి సంఘం ఐక్యత! సాధిద్దాం, సాధిద్దాం.
ఎస్టీ హోదా సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
ఎస్టీ హోదా సాధిద్దాం.
हम सब हम सब हम सब జై జ్యోతి!
एक हैं। एक हैं। एक हैं। జై క్రాంతి!
జై జ్యోతి!
జై క్రాంతి!